ఏ నానా లేవరా, ఏరా లే, లేవరా.
అమ్మా, నీకోటి చెప్పాలమ్మా.
టిఫిన్ చేస్తూ మాట్లాడదాం, ముందుగా ఫ్రెషప్ కాపురా, ఎల్లరా.
అర్ధరాత్రి దాకా బలాదుడు తిరగడం, తెల్లవారిదాకా లేవకపోవడం ఫ్యాషన్ అయిపోయింది. చిచి,
ఆయనేదో అలానే అంటారు కానీ నువ్వేదో చెప్పాలనుకున్నావు కదరా, చెప్పు.
మా ఆఫీసులో సిరి అనే అమ్మాయి ఉంది, బాగుంటుంది. ఆమంటే నాకిష్టం. అందుకని ఆమెతో చెప్పలేని విషయాన్ని మీతో చెప్పలేకపోయా.
ఆమంటే పరాయి, చెప్పలేదు. మేం నీ పేరెంట్సే కదరా, మాతో చెప్పడానికి భయమేంట్రా?
చిన్న మాట చెప్పలేని వాడి రేపు రేపు కాపురం ఏం వెలగబెడతావురా? సర్లే, నీ పెళ్ళి చేస్తాం.
ఇంతకీ అమ్మాయి వాళ్ళ ఇల్లు ఎక్కడ్రా? రేపే వెళ్ళి మాట్లాడదాం.
Yahoo! Yeah!
Hello.
Hello Siri, good morning. రేపు మీ ఇంటి దగ్గరున్న శివాలయానికి వస్తున్నాం. పనిలో పనిగా మీ ఇంటికి కూడా వస్తున్నాం.
సరే. ఆగాగాగు ఒక్క నిమిషం, మా అమ్మని అడిగి చెప్తాను.
ఫోన్లో ఎవరమ్మా?
అమ్మ, విక్రమ్ ఉన్నారు కదా ఆఫీస్లో వర్క్ చేసే, వాళ్ళ ఫ్యామిలీ శివాలయానికి వచ్చి ఇంటికి వస్తా అంటున్నారు. నువ్వేమంటావమ్మా?
సరే రమ్మను, దానికేం ఇబ్బంది మనకి.
సరేరా రండి, మా అమ్మ ఒప్పేసుకుంది.
యాహూ! ఏమో ఏమో ఈరోజు నాకు బాగా సుడితిరిగినట్టుంది. ఒక్క అప్లికేషన్ తోటి అమ్మా నన్ను ఒప్పుకోవడం, ఒక్క ఫోన్ కాల్తోనే అమ్మాయి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, ఏదో ప్రపంచాన్ని గెలిచినంత ఆనందంగా ఉంది.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ నమో కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో రఘోరఘోరధరేభ్యః హిరణ్యపాత్రమధు పూర్ణం దదాతి మధువ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహారతి ఏకదేవ యజమానాయుస్తేజో దదాతి. సంతతా శ్రీరస్తో సమస్తమంగళాని భవంతు నిత్యా శ్రీరస్తో నిత్యమంగళాని భవంతు. ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. క్షిప్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. శివానుగ్రహ కటాక్షబల సిద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ, జన్మ సావిత్రీ భవ, మనోవాంఛాఫల సిద్ధిరస్తు. శివానుగ్రహ కటాక్షబల సిద్ధిరస్తు. తదాస్తు.
నమస్కారం అండి, రండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
సిరి, మా పెద్దనాన్న.
నమస్తే.
నమస్తే. మా అక్క.
నమస్తే.
మా డాడీ.
నమస్తే.
నమస్తే.
మా మమ్మీ.
నమస్తే.
నమస్తే.
నమస్తే అమ్మా.
మీరు మా సిరితో మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి టీ తీసుకొస్తా.
గుడి బాగుంది. ఇంత బాగుంటుందని అనుకోలేదు.
కాకతీయులు కట్టించింది కదా, బానే ఉంటుంది.
ఈసారి ఎండలు దంచుకొట్టాయి కదా.
అవును, మనుషులు మారినట్టే ప్రకృతి కూడా మారి పగబట్టింది.
టీ ఇవ్వమ్మా అందరికీ.
చెప్పాలంటే మావాడికి ఈ కాలం కుర్రాలకు ఉన్నటువంటి చెడ్డ అలవాట్లో ఒక్క అలవాటు కూడా లేదు. మావాడు కడిగిన ముత్యం లాంటి వాడు.
మా అబ్బాయి మీ అమ్మాయిని చాలా ఇష్టపడుతున్నాడు. పెళ్ళంటూ చేసుకుంటే సిరినే చేసుకుంటానని భీష్మించి కూర్చున్నాడు.
విక్రమ్, ఒక్క నిమిషం.
ఏమో అనుకున్నా కాని పిల్ల హుషారే, అందుకే వాణ్ణి పిచ్చోన్ని చేసింది.
అలా మాట్లాడకమ్మా.
ఏంటి ఈ పెళ్లి చూపుల తతంగం?
అవును, కాదు, ఏమో.
హా, మరీ బుద్ధిమంతుల లెక్క నటించకు, నీకు అది సెట్ కాదు.
అవును, మనకు పెళ్లి చూపులే. నిన్ను నేను బాగా ఇష్టపడుతున్నా.
బాగుంది. తొలి చూపులో చెప్పాల్సిన లవ్ ప్రపోజల్ పెళ్లి చూపులో చెప్పడం.
ప్రతిసారి ప్రతిక్షణం చెప్పే ప్రయత్నం చేశా, బ్యాడ్ లక్ చెప్పలేకపోయా. ఏకాంతంలోనే మన ప్రేమ గురించి చెప్పాలనుకున్నా, అవకాశం రాలేదు.
తెలుసు, నీతో మాట్లాడిన ప్రతిసారి నాకు తెలుసు. మొదటి క్షణం నీ మాటల తర్వాత రెండో క్షణంలో ఏం మాట్లాడతావో తెలుసు. అందుకే అవకాశం ఇవ్వలేదు. ఎందుకంటే నాకు మా అమ్మ సర్వస్వం, ప్రాణం.
నీకు మీ అమ్మెంత ఇష్టమో నాకు మా అమ్మ నాన్నలంతే ఇష్టం.
నీకు ముందే చెప్పాను కదా, మీ పరిస్థితి వేరు మా పరిస్థితి వేరని.
సంసారం అన్నాక కాస్త కష్టసుఖాలుంటాయి, వాటిని ఓపికగా దాటాలి, అంతేగాని.
చూడండి, నాన్న చనిపోయిన తర్వాత నన్నే సర్వస్వం అనుకొని పెంచింది మా అమ్మ. తన సుఖాలను వదిలి రెక్కలు ముక్కలు చేసుకొని చదివించింది. నా పాటికి నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే అమ్మ ఒంటరిదైపోతుంది. పెళ్లి ఒప్పుకోలేకపోతున్నాను, నన్ను క్షమించండి.
చూడు సిరి, నాకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. నీకొచ్చిన ఆలోచన నా పెద్ద కూతురికి ఎందుకు రాలేదు? ఎవడినో ప్రేమించి వాడితో వెళ్ళిపోయింది. నా కూతురికి అమ్మానాన్నలు గుర్తుకు రాలేదు. నువ్వు అమ్మానాన్నల కోసం పడుతున్న తపన చాలా బాగుందమ్మా. నిజంగా నువ్వు గనక మా వాణ్ణి పెళ్లి చేసుకుంటే వీడి జీవితంలో ఇంతకంటే గొప్ప అదృష్టం ఉండదు.
చూడమ్మా సిరి, మీ కుటుంబానికి మా కుటుంబం పూచి. అసలు పెళ్ళంటేనే రెండు కుటుంబాల కలయిక. ఏంటో కలికాలం, పెళ్లితో కుటుంబాలు పెద్దవి కావడానికి బదులు చిన్నవి అవుతున్నవి, ఒంటరి అవుతున్నాయి.
నేను పెళ్లి చేసుకోమని ఎంత ఒత్తిడి చేస్తున్నా నా మాట వినకుండా ఎలా మొండికేస్తుంది చూడండి అన్నయ్య గారు.
ఇది మొండితనం కాదు, నీ మీద ఉన్న అంతులేని ప్రేమ అనురాగం. బేష్, చాలా బాగా పెంచావమ్మాయిని. ఎంత జాగ్రత్తగా పెంచినా పిల్లలు ఏమవుతారోనన్న భయం ప్రతి తల్లిదండ్రులకి వెంటాడుతున్న ఈ రోజుల్లో కూడా ఇలాంటి కూతురుండటం నిజంగా అభినందించగల విషయం.
చూడోదనమ్మా, మాకున్నది ఒక్కగానొక్క కొడుకు, మీకు ఒక్కతే కూతురు. ఈ పెళ్లి సంబంధం ఖాయమైతే బావుంటుందని నాకు అనిపిస్తుంది.
ఆయన కట్టించిన ఇల్లు కొంత నగదు మాత్రమే ఉందండి. పెద్దగా కట్న కానుకలు ఇచ్చుకునే పరిస్థితి అయితే లేదండి.
కట్నం ఎవరడిగారండి? ఈ రోజుల్లో అమ్మాయిలు దొరకడమే కష్టం, మళ్ళీ ఇంకా లాంఛనాలా? అవేమీ మాకద్దు, మీ అమ్మాయినిస్తే చాలు, అవే మాకు 10,000.
మీకున్న ఇల్లు, మీ నగదు మీ వద్దే ఉండనివ్వండి, మాకు చాలినంత డబ్బులున్నాయి.
ఒక పెద్ద విల్లా కొందాం. అందులో మా అమ్మ నాన్నలతో పాటు మీ అమ్మ కూడా ఉంటుంది. మీ అమ్మను వీడక నువ్వుండొచ్చు, నిన్ను వీడక నేనుండొచ్చు.
మరెందుకు ఆలస్యం, అయ్యగారిని పిలవండి, ముహూర్తాలు పెట్టించుకుందాం, ఒక పని అయిపోతుంది.
పక్కనే ఉన్నాడు. కాఫీ తాగి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తా అన్నాడు.
ఏం స్కెచ్ చేసావురా?
ఇప్పుడే పిలుస్తా.
నమస్కారం అయ్యగారు.
నమస్కారం అండి.
మా అబ్బాయి విక్రమ్కి సిరికి పెళ్లి ముహూర్తం చూడండి.
శ్రావణ మాసంలో అబ్బాయికి అమ్మాయికి మంచి దివ్యమైన ముహూర్తం ఉంది. ఆ ముహూర్తానికి చేసేయండి.
తీపి కబురు విన్నాం కదా, నోరు తీపి చేసుకుందాం.
ఇంకేంటి, తదాస్తనండి, దేవతలు కూడా దీవిస్తారు. <laughs>